ఏంటి ఇంతకుముందు చాలా బల్కీగా కనిపించే నిఖిల్ చాలా స్లిమ్గా ఒక హీరోలా అయిపోయాడు.
ఆ! హ్మ్. <laughs> అలా ఏం లేదు.
<laughs> ఆ!
కొంచెం వెయిట్ లాస్ అయ్యా.
ఓకే.
ఒక 30 కేజీస్ అలా I have reduced.
Okay. 30 కేజీస్.
హ్మ్. యాహ్! యాహ్!
ఏ టైంలో, ఎంత పీరియడ్ టైంలో?
ఓ 10 మంత్స్‌లో.
Okay.
2024 correct new year I started it.
ఆ! Okay.
మళ్ళీ సెప్టెంబర్ నా బర్త్‌డే వరకు ఒక గోల్ పెట్టుకున్నా.
హుహు. ఓకే.
నా బర్త్‌డేకి తగ్గాలి అని.
ఓకే.
ఇంకా అలా 30 కేజీస్ కరెక్ట్ నా బర్త్‌డేకి.
Okay. Present you are 22 now?
No, 21.
21.
Yeah! Yeah!
అంటే అసలు 21 ఇయర్స్‌లోనే ఇంత హెల్త్ కాన్షియస్ వచ్చి తగ్గాలని ఎందుకు అనిపించింది అసలు?
అంటే basically I want to come into movies.
హ్మ్.
ఇప్పుడు మూవీస్‌కి రావాలంటే అంత బల్క్‌లో ఎవడు చూడరు అని అనిపించింది.
హ్మ్.
చిన్నప్పుడంటే ఓహ్! He is very cute, చాలా బాగున్నాడు అంటారు కానీ, పెద్ద అయ్యేటప్పటికి అంత లావు ఉంటే ఏంట్రా ఇంత లావు ఉన్నాడు అని ఇంకా ఫన్నీగా ఉంటుంది ఇంకా.
హ్మ్. ఓకే.
సో దానికి కొంచెం తగ్గితేనే బాగుంటుంది అని ఇంకా I have reduced.
ఓకే.